Sairam dear friends, welcome to our YouTube channel Teluginti Gruhini Kathyayani. ఈ శరన్నవరాత్రులలో మనం ఐదవ రోజున కొలిచే స్కందమాత అమ్మవారి గురించి, ఆమె ప్రసన్నతను పొందడానికి అనుసరించాల్సిన మార్గాల గురించి తెలుసుకుందాం. Before going to main video, one request dear friends, please subscribe our channel. Friends, అమ్మవారు ఈ రూపంలో యోధుడైన స్కందుడిని లేక కార్తికేయుడిని లేక సుబ్రహ్మణ్య స్వామిని తన కుమారుడిగా కలిగి ఉండడం వల్ల అమ్మవారిని స్కందమాతగా స్తుతిస్తాము. ఫ్రెండ్స్, స్కందమాత అమ్మవారు చతుర్భుజాలు కలిగి సింహవాహినిగా దర్శనమిస్తారు. స్కందమాత అమ్మవారు ఒక చేతిలో తన కుమారుడైన స్కందుణ్ణి కలిగి, రెండు చేతులలో పద్మాలను ధరించి, మరో చేయి అభయముద్రగా కలిగి దర్శనమిస్తారు. ఫ్రెండ్స్, స్కందమాత అమ్మవారు శ్వేతవర్ణం కలిగి ఉండి పద్మం మీద ఆసీనులై ఉంటారు. అందువలన అమ్మవారిని పద్మాసిని అని కూడా పిలుస్తారు. ఫ్రెండ్స్, స్కందమాత అమ్మవారిని సాధకులు నిష్ఠాగరిష్ఠులై ఆశ్రయించాలి. స్కందమాత అమ్మవారిని ప్రార్థించడం అంటే స్కందమాతను మరియు స్కందుణ్ణి ఇద్దరినీ ప్రార్థించి ఇరువురి దయను పొందడమే. ఫ్రెండ్స్, నిరక్షరాస్యునికి కూడా సముద్రమంత జ్ఞానమివ్వగల తల్లిగా భక్తులు స్కందమాతను విశ్వసిస్తారు. అగ్నిదేవతగా కూడా అమ్మవారిని భక్తులు భావిస్తారు. డియర్ ఫ్రెండ్స్, సాధకులు స్కందమాత అమ్మవారికి ప్రీతికరమైన అరటి పండ్లను నివేదించి నేను తెలుపబోయే మంత్రాలను సాధన చేయుట ద్వారా సాధకుల జాతకంలో గల కుజగ్రహ అశుభ ఫలాలు తొలగి తాము కోరుకున్న లక్ష్యాలను సాధించడమే కాక సంపదను, అధికారాన్ని, మోక్షాన్ని మరియు శుభఫలాలను పొందగలరు. డియర్ ఫ్రెండ్స్, మొదటి మంత్రము ఓం దేవి స్కందమాతాయై నమః. ఓం దేవి స్కందమాతాయై నమః. రెండవ మంత్రము ఫ్రెండ్స్, సింహాసనగతానిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాతా యశస్విని. సింహాసనగతానిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఓకే ఫ్రెండ్స్, మనం పైన తెలుసుకున్న విధి విధానాలను అనుసరించి స్కందమాత మరియు స్కంద భగవానుని కృపను పొంది భాగ్యవంతులమవుదాం. శరన్నవరాత్రులలో ఆరవ రోజున మనం కొలిచే కాత్యాయని మాతా విశేషాలతో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Dear friends, do subscribe our channel Teluginti Gruhini Kathyayani. Kathyayani signing off.